హాయ్ క్రికెట్ లవర్స్, ఈరోజు విషయం ఏంటంటే ఒక బ్రదర్ అడిగిన క్వశ్చన్ అడిగాడు ఏంటంటే టోర్నమెంట్ పెట్టాలంటే ఎలాంటి ప్రాసెస్ చేయాలి అని చెప్పేసి డౌట్ అడిగిండు. ఆ డౌట్కి ఎక్స్ప్లెనేషన్ చెప్తానా. అంటే మనం కొన్ని పెట్టినాం కాబట్టి టోర్నమెంట్స్ మనం కొన్ని పెట్టినాం. ఈ వీడియో కొత్తగా టోర్నమెంట్స్ పెడదాం అనుకున్న వాళ్ళు కానీ ఇప్పటికీ ఆర్గనైజ్ చేస్తున్న కొంతమంది ప్లేయర్స్కి యూజ్ కావచ్చు, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. టోర్నమెంట్స్ పెట్టాలి, cricket tournament పెట్టాలి అంటే గ్రౌండ్ గ్రౌండ్ మంచి గ్రౌండ్, మ్యాక్సిమం మంచి గ్రౌండ్ అంటే కొన్ని కొన్ని ఏరియాలో మంచి గ్రౌండ్ ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని అన్నివెనిగా ఉంటాయి. కానీ pitch ఒకటి మాత్రానికి మనం మంచిగా చేసుకోవాలి. pitch మాత్రం మంచిగా చేసుకుంటే ఏమవుతుందంటే నీకు అన్నివెనిగా ఉన్నా కానీ పెద్ద అన్నివెనిగా ఉన్నా కానీ పెద్ద అన్నివెనిగా ఉన్నా కానీ పెద్ద ఫరక్ పడదు మనకి. ఏమైందంటే నడిపించవచ్చు. అదే pitch బాగాలేదనుకో, pitch బాగాలేకపోతే నీకు గ్రౌండ్ ఎంత బాగున్నా pitch కరెక్ట్ లేకపోతే మనం టోర్నమెంట్ నడపడం కష్టమవుతుంది. ఎందుకంటే Balls వేసిన బాల్ ఒకటేమో బౌన్స్ కావటం, ఒకటి లో కావటం, ఇలాంటి డిస్టర్బెన్స్ వస్తూ ఉంటే అప్పుడు మేనేజ్మెంట్ అంటారు, ఏం టోర్నమెంట్ పెట్టిండ్రా బాబు, కనీసం పిచ్చే సరిగ్గా లేదు, ఏ విధంగా ఆడాలి, ఎట్లా ఆడాలని చెప్పేసి మాట్లాడుకుంటారు. కాబట్టి ఫస్ట్ ఏంటంటే గ్రౌండ్ బాగుండాలి, గ్రౌండ్ కంటే ఎక్కువ pitch బాగుండాలి. ఈ ఇది చూసుకోండి, ఈ రెండు పర్ఫెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మార్కింగ్. పిచ్చు వైడ్ కానీ, బౌలర్ దగ్గర గ్రీజ్ కానీ, బౌలర్ దగ్గర గ్రీజ్ కానీ, బ్యాట్స్మెన్ దగ్గర గ్రీజ్ కానీ, వైడ్స్ కానీ చాలా క్లియర్గా గీయాలి. మార్కింగ్ అనేది చాలా పాత్ర వహిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కింగ్ సరిగ్గా లేకపోతే ఎంపైర్ ఏం చేస్తాడు, వైడ్ ఇస్తాడు. అది వైడ్ కాదని బ్యాట్స్మెన్ బౌలర్స్ అబ్జెక్షన్ చేస్తారు. కాబట్టి మార్కింగ్ అనేది నీట్గా ఉంటే ఎంపైర్ కూడా ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మార్కింగ్ చూసుకోండి. బౌండరీస్ చుట్టూ థర్టీ యార్డు boundary boundary కూడా మంచి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసి ఆ మార్కింగ్ మీద కోన్స్ లేదా ఫ్లాగు ఈ విధంగా ప్లాన్ చేయండి. మార్కింగ్ నీట్గా ఉంటే గ్రౌండ్ నీట్గా కనబడుతుంది. నీట్గా కనబడడం ఏంటంటే ఏదైనా డెసిషన్ అయితే క్లారిటీ ఇవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ వికెట్స్. వికెట్స్ కొత్త వికెట్స్ తీసుకోండి, ఎంపైర్ క్యాప్స్ తీసుకోండి. ఎంపైర్ క్యాప్స్ ఒక నాలుగైదు తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత dust, white dust, white dust అనేది ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే రెండు మూడు మ్యాచ్లు అయిపోయిన తర్వాత నీకు డస్ట్ అనేది వెళ్ళిపోద్ది. కాబట్టి మళ్ళీ గీసుకుంటేనే క్లారిటీ ఉంటుంది. స్కోర్ బుక్ ఒకటి, స్కోర్ బుక్ ఒకటి ఉండాలి. సరే, ఇప్పుడు మనకి ఏదో యాప్లు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి నడుస్తుంది, కానీ స్కోర్ బుక్ ఉండాలి. స్కోర్ బుక్ ఉంటే మనం హ్యాండ్ కాబట్టి మనం రాస్తాం కాబట్టి ఉంటుంది. యాప్ ఇవి ఏంటంటే ఒక్కోసారి మనం మిస్టేక్ చేయొచ్చు, కానీ దీంట్లో అయితే కుదరదు. కాబట్టి స్కోర్ బుక్ ఉంచండి. స్కోర్ బుక్తో పాటు పెన్ను ఉండాలి. పెన్ను కూడా మర్చిపోతాం మనం, అవసరానికి పెన్ను కూడా ఉండదు. తర్వాత అన్నీ ఉంటే పెన్ను ఉండదు, పెన్ను ఉన్నా కానీ ఇంకోటి మర్చిపోతాం, టాస్క్కి కాయిన్ ఉండదు.
టాస్కి కాయిన్ ఉండదు. మళ్ళీ అప్పుడు కాయిన్ ఉందా కాయిన్ ఉందా అని అడగాలి. ఇది కామన్ థింగ్స్, ఏంటంటే కామన్గా జరిగేది టోర్నమెంట్లో కామన్ జరిగేది. మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉండాలి. నువ్వు ఒకడు అనుకో, నీతో పాటు ఇంకో నలుగురు ఉంటే, ఒక ఐదుగురు ఉంటే బాగుంటుంది. మేనేజ్మెంట్ అనేది ఏంటంటే ఒకళ్ళు అందుబాటులో ఉన్నా లేకపోయినా ఇంకొక ఇద్దరు చేస్తారు. ఒకళ్ళు ఒకళ్ళు యాంకరింగ్ చేస్తారు, ఒకళ్ళేమో ఒక ఇద్దరు ఎంపైర్ చేస్తారు. మేనేజ్మెంట్కి నీ దగ్గర మినిమం ఒక ఫైవ్ మెంబర్స్ నీ దగ్గర ఉంటే, మనం ఉన్నా లేకపోయినా ఎవరో ఒకళ్ళు ఉన్న టీంలో వాళ్ళు మ్యాచెస్ నడిపిస్తారు. కాబట్టి మేనేజ్మెంట్ మేనేజ్మెంట్కి ఒక ఐదు ఏర్పాటు చేసుకుంటే మనకి మ్యాచ్లు అనేది ఎక్కడ బ్రేక్ కాకుండా నడుస్తాయి. water, ప్లేయర్స్కి స్నాక్స్, water ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత water అందకపోతే ఇబ్బంది పడతారు, లేదా రెండు ఇన్నింగ్స్ ఇన్నింగ్స్ మధ్యలో అయినా సరే water అవుతాయి. కాబట్టి water అనేది చాలా జా water అనేది సఫిషియెంట్గా ఉంటే చూసుకోండి. మనకు water అనేది చాలా అవసరం కాబట్టి water మాత్రం మెయిన్ అందుబాటులో చూసుకోండి. ఆ స్నాక్స్ అనేది సెకండరీ. మరీ ముఖ్యంగా మనకి స్పాన్సర్స్, మనకి టోర్నమెంట్ స్టార్ట్ చేస్తున్నామంటే మనకంటూ స్పాన్సర్లు ఉండాలి. ఒకళ్ళు ఇద్దరు స్పాన్సర్ని పెట్టుకొని టోర్నమెంట్ కండక్ట్ చేయాలి. ఎందుకంటే స్పాన్సర్ లేకుండా మనం వచ్చిన ఎంట్రీస్తోనో ఇంకేదో చేద్దామంటే కుదరదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఎంట్రీస్ వస్తాయి, కొన్ని కొన్ని ఎంట్రీస్ రావు. ఎందుకంటే మన ఫ్రెండ్సే కాబట్టి మనం అడగలేము అడగలేము వాళ్ళు కూడా ఇస్తారు, కొంతమంది ఇస్తారు, లేని కొంతమంది ఇవ్వరు ఇవ్వ ఇవ్వలేరు. మనం ఏం చేస్తామంటే ఇవ్వనప్పుడు అడగలేము. కాబట్టి ఏదైనా మనోడే కదా అన్న ఫీలింగ్లో వెళ్ళిపోతుంది. కాబట్టి స్పాన్సర్స్ మనకుంటే లాగించవచ్చు. నెక్స్ట్ Balls, Balls కూడా Balls కూడా మంచి టెన్నిస్ బాల్ పెడుతున్నామంటే టెన్నిస్ బాల్ రకాలు ఉంటాయి, దాంట్లో ఎంచుకోవాలి బెస్ట్ Balls. అంటే కొద్దిగా కాస్ట్ ఒక ఐదు పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు కానీ గట్టి బాల్ తీసుకుంటే ఏమైందంటే ఆ బ్యాట్స్మెన్స్ కూడా మంచి ఫీలింగ్ వస్తుంది టోర్నమెంట్ ఆడుతున్నప్పుడు. అంటే కొడితే సిక్స్ పోతుంది, లేదా ఫోర్ పోతుంది, అంటే ప్రతి బాల్ కాదు, అలా పోతుంది, బాల్ బాగుంది అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు బౌలర్కి మంచిగా అనిపిస్తుంది, బ్యాట్స్మెన్కి మంచిగా అనిపిస్తుంది. కాబట్టి మంచి Balls చూస్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే రూల్స్, మనం టోర్నమెంట్లో కొన్ని రూల్స్ పెడుతున్నామంటే వాటికి మనం అడిక్ట్ అయి ఉండాలంతే. రూల్స్ మార్చకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే రూల్స్ మారిస్తే డిస్టర్బ్ అయిపోద్ది, టోర్నమెంట్ డిస్టర్బ్ అయిపోద్ది. ఎందుకంటే పలానా రూల్ ట్రీ పెట్టారు, ఆ రూల్ ఈ విధంగా కాకుండా ఈ విధంగా చేశారు అని చెప్పేసి రూల్స్ గురించి మాట్లాడతారు. ఓడిపోయిన టీం ఉండొచ్చు, బహుశా పోనీ గెలిచిన టీం ఉండొచ్చు, నెక్స్ట్ మ్యాచ్కి అది ఆ రూల్ వాళ్ళకి ఇబ్బంది కావచ్చు. కాబట్టి రూల్స్ విషయంలో మాత్రానికి అడిక్ట్ అయి ఉండాలి, పక్కాగా అవే రూల్స్ పాటిస్తే టోర్నమెంట్లో డిస్టర్బెన్స్ అనేది ఉండవు.
నెక్స్ట్ కప్స్. కప్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టోర్నమెంట్కి అవి అట్రాక్ట్ చేస్తాయి. కొద్దిగా పెద్ద కప్పులు పెట్టుకుంటే ఏమైందంటే కప్స్ కొద్దిగా పెద్దగా ఉంటే టోర్నమెంట్కి అవే పిలుస్తాయి, మనం మనం చెప్పవసరంలే. ఎందుకంటే టోర్నమెంట్కి బాగుంటాయి, ఆడే ప్లేయర్స్ కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఎస్ ఈ కప్పు కొట్టాలి మనం అని చెప్పేసి ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి కప్స్ అనేవి man of the matches, man of the series, best batsmen, best bowler, మన ఇష్టం, మన ఉన్న బడ్జెట్ని బట్టి మనం ఏ విధంగా వాటిని పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కప్పులు బాగుంటే టోర్నమెంట్ చూడటానికి బాగుంటుంది, కప్పులు బాగుంటే టీమ్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి కప్పుల విషయంలో మాత్రానికి కాంప్రమైజ్ కాకుండా మంచి కప్స్ ఏర్పాటు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఫైనల్ ఏంటంటే ఫైనల్ మ్యాచ్ అప్పుడు మాత్రానికి, ఇనాగ్రేషన్ మ్యాచ్ అప్పుడు, ఫైనల్ మ్యాచ్ అప్పుడు మనకి ఆ టైంలో ఎవరైతే గెస్ట్లు మనకు అందుబాటులో ఉంటారో వాళ్ళు పిలిపించుకొని టోర్నమెంట్ వాళ్ళ చేతుల మీద నుంచి మన ప్రైజ్ మనీ అదేవిధంగా కప్స్ ఇస్తే విన్నర్స్ రన్నర్స్ టీమ్కి ఎవరైతే winners winners and runners team ఉంటారో గెస్ట్ల చేతుల మీద నుంచి మనం కప్స్ అండ్ మనీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గెస్ట్లు కూడా. టోర్నమెంట్ మనకి సక్సెస్ఫుల్గా ఎండ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని కొత్తగా టోర్నమెంట్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe.